ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి కోడి పందాలకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు నిర్వాహకులు. కాళ్ల మండలం పెదామిరంలో జిల్లాలోనే అతిపెద్ద బరి ఏర్పాటు చేశారు. ఏలూరు, జంగారెడ్డిగూడెం, ఆచంట, పాలకొల్లు, భీమవరం పరిసర ప్రాంతాల్లో పెద్ద పెద్ద బరులు, అన్ని ప్రాంతాల్లో సాధారణ బరులు సిద్ధమవుతున్నాయి. మూడు రోజుల కోడి పందాల ఏర్పాట్లపై మరింత సమాచారం ఏలూరులోని కొమదవోలు బరి నుండి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
కోడి పందాలకు సర్వం సిద్ధమైంది. గోదావరి జిల్లాల వ్యాప్తంగా కూడా కోడి పందాలు నిర్వహించేందుకు నిర్వాహకులు ప్రభుత్వం నుంచి అనధికార అనుమతులు దాదాపు కూడా తెచ్చుకున్నారని అయితే చెప్పుకునేటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్నాయి. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అనేక పెద్ద బరులతో పాటు ఏలూరు జిల్లాలో కూడా ఈరోజు బరులను సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి ఏలూరు, దెందులూరు సమీప ప్రాంతాల్లో కనుక చూసుకుంటే అడుగడుగున ముళ్ళ కంచెలను ఏర్పాటు చేసి ఆ కంచెల మాదిర ఏదైతే పూర్తిగా బర్రెలను కూడా సిద్ధం చేశారు. చదును చేసి ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి పందెగాళ్ళు కానీ లేదంటే చూడడానికి వచ్చేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి గ్యాలరీలు కూడా ఏర్పాటు చేసేందుకు అంతా కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏలూరు జిల్లాలో కనుక చూసుకుంటే అటు చాటపర్రులో, మాదేపల్లిలో, అలాగే దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి దెందులూరు, కొండలరాయుడుపాలెం, శ్రీరామవరం, మరోవైపు జంగారెడ్డిగూడెం సమీపంలో ఉన్నటువంటి శ్రీరామపురం గ్రామంలో, శ్రీనివాసపురం గ్రామంలో కానీ పెద్ద ఎత్తున బర్రెలను ఏర్పాటు చేశారు. అలాగే అనేక ప్రాంతాల్లో ఏలూరు జిల్లాలతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా కాళ్ల మండలం పెదఅమిరంలో రాష్ట్రంలోనే అతిపెద్ద బరిని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ దాదాపు మూడు రోజుల నుంచి కూడా పూర్తిగా ఏర్పాట్లు చేస్తూ బయట వ్యక్తులు ఎవరిని కూడా లోనికి రానివ్వకుండా వారు పూర్తి కట్టు భద్రతల మధ్య నిర్వాహకులు సిద్ధం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒక భీమవరంతో పాటు కాళ్ల మండలం, అలాగే ఆ పెదమిరంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఉండి, సీసలి ఈ ప్రాంతాల్లో కూడా ఈరోజు రాజకీయ పార్టీల నాయకుల ఆధ్వర్యంలో అతిపెద్ద బరులను ఏర్పాటు చేశారు. ఇక పాలకొల్లు, నర్సాపురం, ఆచంట, తణుకు ఇలా ఏ ఒక్కటి కూడా వదలకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లోని ప్రజలను కానీ లేదంటే పందిగాళ్ళను కానీ ఆకర్షించేందుకు అనేక రసవత్తరమైనటువంటి ఏర్పాట్లు చేసి అతిపెద్ద బరులను ఏర్పాటు చేసి గ్యాలరీలు, విఐపి గ్యాలరీలు, వివిఐపి గ్యాలరీలతో పాటు మహిళలకు కూడా ప్రత్యేక గ్యాలరీలను ఏర్పాటు చేసి సిద్ధం చేశారు. ప్రత్యేకించి బౌన్సర్లు కూడా తీసుకురావడం అయితే జరిగింది. కొన్ని చోట్ల ప్రత్యేకించి ట్యాగులు ఏర్పాటు చేసి ఆ ట్యాగులు అనేది లోనికి అనుమతి లేదనేటువంటి కొన్ని నిబంధనలు పెడితే మరికొంత రుసుము తీసుకొని మరీ ట్యాగులు ఇచ్చి ఆ తర్వాత వాటికి ప్రత్యేక సౌకర్యాలు పూర్తిగా మందు విందు అన్నీ కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. ఈ విధంగా అటు పశ్చిమ గోదావరి, ఇటు తూర్పు గోదావరి, ఇటు ఏలూరు జిల్లా మొత్తం ఎక్కడ చూసినా సరే నిర్వాహకులు పెద్ద బరులను ఏర్పాటు చేస్తుండగా పోలీసులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి పందాలు జరగనివ్వమంటూ ప్రతి ఏడాదిలానే ఈసారి కూడా చెప్పుకుంటూ చిన్న చిన్న బరులపై దాడులు చేస్తూ ధ్వంసం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటి వరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా దాదాపు మూడు వేల ఏడు వందల మందిపై బైండ్ ఓవర్ చేశారు. వారందరినీ కూడా తహసీల్దార్ ఎదుట హాజరుపరిచారు. అయితే శ్రీనివాసపురంలో మాత్రం జంగారెడ్డిగూడెం మండలంలో గతంలో ఎక్కడైతే బరులు సిద్ధం చేశారో అదే బరుల్లో ఈసారి కూడా అతిపెద్ద కోడి పందాల ఏర్పాట్లు చేసేందుకు నిర్వాహకులు సిద్ధం చేసిన పరిస్థితి ఉంది. మరి పోలీసులు దాడులు ఎవరిపై చేస్తున్నారు, బైండ్ ఓవర్ ఎవరిని చేస్తున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా దేవుడికే తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నిర్వాహకులు గత ఏడాది ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఈసారి కూడా అక్కడే ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి పోలీసుల చర్యలు తూతు మంత్రంగా ఉండేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటివరకు పందెగాళ్ళు కానీ నిర్వాహకులు కానీ కోరుకున్నట్లు ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. దాదాపు అన్ని బర్రెలు కూడా సిద్ధమయ్యాయి. నాలుగు రోజుల పాటు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలకు పైగా చేతులు మార్చేటువంటి ఈ సంక్రాంతి బరిలో మరి గత ఏడాది అడ్డుకున్నట్టు గుండాట పేకాటని ఈసారైనా అడ్డుకుంటారా, లేదంటే కోడి పందాలతో పాటు ఈ సంవత్సరం కూడా ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్ అనేవి రాజ్యమేళ్తాయా? మరి చిన్నారులు ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్ వైపు మరలకుండా అధికారుల యంత్రాంగం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ కోడి పందాలకు ఈసారి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ప్రముఖ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా హాజరయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. విదేశాల నుంచి కూడా ప్రముఖులు రాబోతున్నారు. ఖచ్చితంగా ఇప్పటికే వారికి నిర్వాహకులు ఏర్పాట్లన్నీ కూడా చాలా విలాసవంతంగా ఏర్పాటు చేశారు. భీమవరం పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే లాడ్జీలన్నీ హౌస్ఫుల్ అయిపోయాయి. కాస్ట్లీ హోటళ్ళన్నీ కూడా దాదాపు ఐదు రోజుల పాటు బుక్ చేసుకున్నారు. ఐదు రోజులకి యాభై వేలకు పైగా వెచ్చించి మరీ ఈ హోటల్స్ రూమ్లు బుక్ చేసుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం భీమవరంలో ఉంది. ఇప్పటి ఇప్పటికిప్పుడు ఎవరైనా భీమవరం పరిసర ప్రాంతాలకు వస్తే మాత్రం ఖచ్చితంగా వారికి లాడ్జీలు కానీ హోటల్ సౌకర్యం కానీ అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికే దాదాపు హైవే అంతా కూడా వాహనాలతో రద్దీగా మారింది. గోదావరి జిల్లాలకు సంక్రాంతి బంధువులందరూ కూడా వస్తున్నారు కాబట్టి వారందరూ కూడా ఈరోజు ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ గోదావరి వేడుకలు అయితే గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సంక్రాంతి వేడుకల్లో ఓవైపు రంగవల్లులు కానీ సాంప్రదాయ వేడుకలు కూడా పూర్తిగా జరుగుతున్నాయి. మొత్తానికి ఎక్కడా కూడా అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పోలీసులు చూసుకుంటామని మాత్రం అటు పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ రవిప్రకాష్తో పాటు ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, iNews, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.